Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమా ఎక్కడా నీచిరునామా ఇరవై ఏడవ భాగం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఏమండి, ఎందుకని వ్యూస్ మరీ ఇంత తక్కువ వస్తున్నాయి? నేను ఇవ్వటమే లేట్ అనుకుంటే మీరు చదవటం ఇంకా డల్గా ఉంది. నాకు రాయాలన్న ఇంట్రెస్ట్ కూడా రావటం లేదు. అర్థం చేసుకోండి, కొంచెం వ్యూస్ పెంచండి ప్లీజ్. సరే, కథలోకి వెళ్దామా? ప్రేమ ఎక్కడా నీ చిరునామా ఇరవై ఏడవ భాగం. శశికి తన బర్త్డే అని కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుని వెళ్ళిపోదువు అని అబద్ధాలు చెప్పి శశిని పబ్కి తీసుకుని వెళ్తాడు ఆమె లవర్ చక్రి. అప్పటికే ఆమె మీద నిఘా ఉంచిన విజయ్ అది తెలుసుకుని పబ్కి వెళ్తాడు. అప్పటికే శశికి డ్రగ్ ఇచ్చి తన ఫ్రెండ్స్తో కలిసి ఆమె జీవితాన్ని నాశనం చేయబోతాడు చక్రి. అదంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టి అభయ్ పేరు నాశనం చేయాలని అనుకుంటారు. కానీ సమయానికి విజయ్ వచ్చి శశిని రక్షించి ఇంటికి తీసుకొని వచ్చి అభయ్కి అప్పచెప్తాడు. అభయ్ అంతా తెలుసుకొని కోపంతో ఊగిపోతాడు. తన చెల్లెల జీవితం నాశనం చేయబోయిన చక్రి అతని ఫ్రెండ్స్ ఇంకా పబ్లోనే తాగి పడున్నారని తెలుసుకొని ఆ పబ్ని తగలబెట్టిస్తాడు. చక్రి అతని ఫ్రెండ్స్ కూడా ఆ మంటల్లో కాలి బూడిదవుతారు. శశిని పెళ్లి చేసుకోవటం నీకిష్టమేనా అని విజయ్ని అడుగుతాడు అభయ్. ముందు తన అభిప్రాయం కనుక్కోమని, తను నాకంటే వయసులో చాలా చిన్నదని, శశికి ఇష్టమైతేనే తనకి అభ్యంతరం లేదని చెబుతాడు విజయ్. ఆకృతి ఉదయమే నిద్రలేచి స్నానం చేసి పూజ చేసుకొని లెమన్ వాటర్ తీసుకొని శశి రూమ్కి వెళ్తుంది. శశి లేచి తన డ్రెస్ చూసుకొని సిగ్గుపడుతుంది. అప్పుడు రాత్రి జరిగిందంతా గుర్తుకొస్తుంది. ఆమెకు మనసులో భయంగా ఉంది, తనకి డ్రగ్ ఇచ్చాక వాళ్ళు తనను ఏమైనా చేశారేమో అని. అసలు తను ఇంటికి ఎలా వచ్చిందో, ఎవరు తీసుకొచ్చారో అర్థం కాలేదు. ఏడుస్తూ కూర్చుంది. తలంతా దిమ్ముగా ఉంది. ఆకృతి ముందుగా లెమన్ వాటర్ తాగమని ఇచ్చి స్నానం చేసి రమ్మంటుంది. స్నానం చేస్తున్నంతసేపు శశి మనసు మనసులో లేదు. రాత్రి తనకేమైనా జరిగిందా? ఎంత మోసం చేశాడు? తను ఇష్టం లేదంటున్నా వెంటపడి తనను ప్రేమించాడు. దుర్మార్గుడు, ఎంత చీటర్ ఆ చక్రిగాడు అని చక్రిని తిట్టుకుంటూ ఏడుస్తూనే ఉంది. అసలు తన ఇంటికి ఎవరు తీసుకొచ్చారు? వాళ్ళు తన జీవితం నాశనం చేశాక తన ఇంటికి వచ్చిందా, లేక ఏమీ జరగకుండానే ఎవరైనా కాపాడారా అని ఆలోచిస్తోంది. ఒక గంటసేపు షవర్ కింద స్నానం చేసింది. ఇంకా రాత్రి వాళ్ల చేతులు తన మీద ఉన్నట్లే అనిపిస్తోంది. చాలా చిరాగ్గా, చాలా అసహ్యంగా అనిపిస్తోంది. ఏడుస్తూనే స్నానం చేసి డ్రెస్ వేసుకొని రూంలోకి వచ్చేటప్పటికి ఆకృతి కాఫీతో రెడీగా ఉంది. వదినమ్మా అంటూ ఆకృతిని కౌగిలించుకుని బోరున ఏడ్చింది. ఊరుకోరా శశి, ఏం కాలేదమ్మా, భయపడకు, ఏమీ కాలేదు.
అన్నయ్య మేమందరం ఉన్నాం కదా, నీకేమీ కాదు, ధైర్యంగా ఉండు అంటూ ఆమెను ఓదార్చి ముందు కాఫీ తాగు అంటూ కాఫీ తాగించింది. శశిని కూర్చోబెట్టి నిదానంగా అడిగింది, ఇంతకీ అతనెవరు శశి, నీకెలా పరిచయం అంది. అది అది తర్వాత వదినమ్మా, ముందిది చెప్పు. రాత్రి నన్నెవరు సేవ్ చేశారు? నేను ఇంటికి ఎలా వచ్చాను? వాళ్ళు నాకు ఏదో ఇంజెక్షన్ చేశారు, నాకేమీ తెలియలేదు. అది అది వాళ్ళంతా నన్ను నన్ను అంటూ ఆకృతిని పట్టుకుని గట్టిగా ఏడుస్తుంది. శశి ఊరుకో, వాళ్ళు నిన్నేమీ చేయలేదు. వాళ్ళు ఏమీ చేయకముందే నిన్ను ఒకరు సేఫ్గా మన ఇంటికి తీసుకొచ్చారు. నీకేం జరగలేదు, నీ జీవితం నాశనం కాలేదు, నువ్వు చాలా సేఫ్గా ఉన్నావు అని చెప్పింది. అవునా వదినమ్మా, నిజంగానా? వాళ్ళు వాళ్ళు నన్నేమీ చేయలేదా? నిజంగానా నిజంగానా అంటుంది గట్టిగా. సంతోషం పట్టలేక thank God అంటూ కనపడని దేవుడికి దండం పెట్టుకుంది. నువ్వు thanks చెప్పుకోవాల్సిన వ్యక్తి వేరే ఉన్నారు శశి, వాళ్ళకి తర్వాత thanks చెప్తూలే అంది ఆకృతి. ఎవరు వదినమ్మా వాళ్ళు? ముందు వాళ్లకు నేను thanks చెప్పాలి. నా లైఫ్ అంతా రుణపడి ఉంటాను. వాళ్ళకేమిచ్చినా తక్కువే, ఎన్ని thanks చెప్పినా తక్కువే అంది. అదంతా సరే, నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పలేదు. అతనెవరు, నీకెలా తెలుసు? ఎప్పటి నుంచి మీ ఇద్దరు లవ్ చేసుకుంటున్నారు? అతనంటే నీకిష్టమా అని అడిగింది ఆకృతి. చీచి, వాడంటే నాకిష్టం ఏంటి వదినా? వాడిని నరికేస్తాను, నా చేతులతోనే చంపేస్తాను. వాడు ఎంత ఫ్రాడ్డో తెలుసా? వాడి బర్త్డే అని తీసుకెళ్ళి నా జీవితం నాశనం చేయబోయాడు వాడు. వాడు ఒక్కడే కాదు, వాడి ఫ్రెండ్స్తో కలిసి అని ఏడుస్తోంది శశి. మరి అలాంటి వాడిని ఎలా లవ్ చేశావు? అంతగా నచ్చాడా అంది ఆకృతి. నచ్చటమా పాడో వదినమ్మా, వాడే నా వెంట పడ్డాడు. నేను వద్దంటున్నా వినలేదు. ఈ లవ్వులు అవి నాకిష్టం లేదని, మా గ్రానీకి మా అన్నయ్యకి తెలిస్తే ఊరుకోరని నేను ఒప్పుకోలేదు. నేను లవ్ చేయకపోతే చచ్చిపోతాను అన్నాడు. అయినా కూడా నేను ఒప్పుకోలేదు. నా ముందే చేయి కట్ చేసుకున్నాడు. అతని ఫ్రెండ్స్ అతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. నేను అప్పుడు కూడా హాస్పిటల్కి వెళ్ళలేదు, ఇంటికే వచ్చేశాను. తర్వాత రోజు మళ్ళీ మొదలుపెట్టాడు. నిన్న అందరూ ఉన్నారు కాబట్టి హాస్పిటల్ తీసుకెళ్లారు, ఈసారి ఎవరూ లేనప్పుడు సూసైడ్ చేసుకుంటాను అన్నాడు. అయినా కూడా నేనేమీ చెప్పకుండా క్లాస్కి వెళ్ళిపోయాను. తర్వాత క్లాసులో ఉన్నప్పుడు ఫోన్ చేసి, ఇప్పుడే ఈ కాలేజ్ బిల్డింగ్ ఎక్కి దూకేస్తాను, నువ్వు నన్ను లవ్ చేయకపోతే అన్నాడు. నేను లైట్ తీసుకున్నాను. కాసేపటికి అందరూ చక్రి ఎవరో అమ్మాయిని లవ్ చేశాడంట, ఆమె నో అందని మన కాలేజ్ బిల్డింగ్ ఎక్కాడు దూకుతానని అని గ్రౌండ్లోకి పరిగెత్తుతున్నారు. ముందు రోజు కూడా చేయి కోసుకున్నాడు. నిజంగానే దూకుతాడేమో అని ఫోన్ చేసి I love you Chakri అని చెప్పాను. అప్పుడు బిల్డింగ్ దిగి వచ్చాడు. ఇదంతా జరిగి త్రీ మంత్స్ అవుతుంది అంతే వదినమ్మా. నేనెప్పుడూ హద్దులు దాటలేదు, కనీసం కిస్ చేయటానికి కూడా ఒప్పుకోలేదు.
ఎప్పుడూ గొడవ చేసేవాడు. నువ్వు అసలు నన్ను లవ్ చేస్తున్నావా? నేను సూసైడ్ చేసుకుంటున్నానని తప్పక I love you చెప్పావా? నేనంటే నమ్మకం లేదా? ఎక్కడైనా లవర్స్ ఇలాగే ఉంటారా? కనీసం ఒంటి మీద చెయ్యి కూడా వేయనేవు అని గొడవ చేసేవాడు. నాకు అలాంటివన్నీ ఇష్టం ఉండదు. మన పెళ్ళయ్యాకే నీకు ఇష్టమైతే నువ్వు లవ్ చేయి, లేకపోతే బ్రేకప్ చెప్పుకుందాం అని చెప్పాను. అప్పటి నుంచి ఏమీ అనేవాడు కాదు అని చెప్పింది. మొన్న నా బర్త్డే రోజు కూడా ఇన్వైట్ చేశాను. ఇలా చాటుమాటుగా లవ్ చేసుకోవటం నాకు ఇష్టం లేదని మా ఇంట్లో వాళ్ళకి పరిచయం చేస్తాను అని చెప్పాను. కానీ ఆ రోజు రాలేదు అంది శశి. అంతకుముందే అక్కడికి వచ్చి అదంతా విన్న అభయ్, ఎందుకు వస్తాడు? వాడు నిన్ను బెదిరించి మరీ లవ్ చేసింది నిన్ను మన కుటుంబాన్ని నాశనం చేయటానికి. వాడెవడో తెలుసా నీకు? గ్రానీ బంధువు చక్రధర్, వాడి కొడుకు రంగారాయ్ తెలుసుగా. వాడి కొడుకు ఈ చక్రి ట్రాప్ చేసి నీ జీవితం నాశనం చేసి అది వీడియో తీసి సోషల్ మీడియాలో ప్రచారం చేసి మనందరినీ జీవోత్సవాలుగా మార్చాలని వాళ్ళ ప్లాన్. నువ్వు ఆ ట్రాప్లో పడిపోయావు. ఇలా ఏదైనా జరిగితే నాకో గ్రానీకో చెప్పాలని తెలియదా నీకు అన్నాడు కోపంగా అభయ్. సారీ అన్నయ్య, నాకు అదంతా తెలియలేదు. వాడు నిజంగానే లవ్ చేస్తున్నాడు అనుకున్నాను. మీకు పరిచయం చేయాలి అనుకున్నాను. రెండు మూడు సార్లు ఇంటికి కూడా రమ్మన్నాను. కానీ ఎప్పుడూ ఏదో ఒకటి చెప్పి తప్పించుకునేవాడు. సారీ అన్నయ్య, ఇంకెప్పుడు ఇలా చేయను అని అభయ్ని పట్టుకుని ఏడ్చింది శశి. సర్లే ఊరుకో, జరిగిందేదో జరిగిపోయింది, ఇక దాన్ని వదిలేసేయ్. ఇక ముందు జాగ్రత్తగా ఉండు. ఇలాంటి సంఘటనలు ఏవైనా జరిగితే ఫస్ట్ ఇంట్లో చెప్పు. నా దగ్గర చెప్పటానికి భయమైతే గ్రానీకో వదినమ్మకో చెప్పు, అంతేకాని నీలో నువ్వు దాచుకోకు. ఒక్క క్షణంలో తప్పిపోయింది ప్రమాదం, లేకపోతే ఈ పాటికి మనందరి శవాలు నట్టింట్లో ఉండేవి అన్నాడు అభయ్ బాధగా. సారీ అన్నయ్యా, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు జరగనివ్వను అని చెప్పింది శశి. సరే, ఫేస్ వాష్ చేసుకుని కిందికి వచ్చేయి. గ్రానీ వాకింగ్ పూర్తి చేసుకుని వచ్చింది. స్నానం చేసి హాల్లోకి వచ్చే టైం అయింది. తనకి ఇలా డల్గా ఏడుస్తూ కనిపించకు, డౌట్ వస్తుంది. జరిగిన విషయాలేవీ గ్రానీకి చెప్పకు, ఆమె తట్టుకోలేదు అన్నాడు. సరే అన్నయ్య అంది శశి. అభయ్ ఆకృతి హాల్లోకి వెళ్లారు. అప్పటికే రిషి సుమతి గారు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. అభయ్ ఆకృతి కూడా వాళ్లతో పాటు కూర్చున్నారు. సుమతి గారితో మాట్లాడుతూ టీవీ ఆన్ చేశాడు అభయ్. టీవీలో ఆర్ఆర్ పబ్ తగలబడిన దృశ్యాలే మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నారు.
అప్పుడే కిందికి వచ్చింది శశి. అది చూస్తూ మెట్ల మీద అలాగే నిలబడిపోయింది. సిటీలో ఘోర అగ్ని ప్రమాదం. మన సిటీలోనే చాలా పేరున్న ఆర్ఆర్ పబ్ రాత్రి రెండు గంటల ప్రాంతంలో షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదానికి గురైంది. పబ్లో ఆల్కహాల్ ఎక్కువగా ఉండటంతో మంటలు అంటుకోగానే ఎగిసిపడ్డాయి. దారుణమైన విషాదం ఏంటంటే ఆ పబ్ ఓనర్ రంగారాయ్ ఒక్కగానొక్క కొడుకు, అతని స్నేహితులు రాత్రి పబ్లో పార్టీ చేసుకొని ఫుల్లుగా తాగి పబ్లోనే ఉండిపోయారు. వారికి తప్పించుకునే అవకాశం కూడా లేకపోయింది. ఐదుగురు సజీవదహనమయ్యారు అని చెప్తోంది న్యూస్ రీడర్ ప్రగతి. ఇప్పుడే తెలిసిన నిజం అంటూ కొన్ని ఫోటోలు ప్లే చేసి ఈ ఐదుగురు స్నేహితులు పబ్కి వచ్చిన చాలామంది అమ్మాయిలకి డ్రగ్స్ ఇచ్చి వాళ్ళకి తెలియకుండా వాళ్ళ మీద అత్యాచారం చేసి అదంతా వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడతామని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బు డిమాండ్ చేయటం, వాళ్ళ కోరికలు తీర్చుకోవటం, ఇంకా వాళ్ళని వేరే వాళ్ళ దగ్గరికి పంపించి వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోవటం, పెద్దగా అండాదండా లేని మిడిల్ క్లాస్ అమ్మాయిలని బ్రోతల్ హౌసులకి అమ్మటం, ఇలాంటి చాలా దుర్మార్గమైన పనులు చేసేవారని తెలుస్తోంది. దేవుడు అన్నీ చూస్తుంటాడు అనేది నిజమైంది. చివరికి వారి పాపం పండింది. అగ్ని ప్రమాదంలో ఆ భగవంతుడే వారి తప్పులకి శిక్ష వేశాడు. సజీవ దహనమయ్యారు. ఎంతమంది అమ్మాయిల ఉసురు పోసుకున్నారో, ఊరికే పోతుందా ఆ పాపం అని గడగడా చెప్తోంది యాంకరమ్మ. అప్పటి వరకు అయ్యో పాపం, చిన్నపిల్లలు, ఇంకా జీవితంలో ఏమీ చూడలేదు, చాలా దారుణం జరిగిపోయింది అంటున్న వాళ్ళు ఇప్పుడు అలాంటి వెధవలకి అలాగే జరగాలి, నిజంగానే భగవంతుడున్నాడు, అన్నీ చూస్తుంటాడు, ఎప్పుడు ఎవరికి ఎలా శిక్ష వేయాలో అలా వేస్తుంటాడు అని కామెంట్స్ పెట్టసాగారు. అదంతా చూస్తూ వణికిపోతోంది శశి. ఆకృతి లేచి శశి దగ్గరకు వెళ్ళి, కూల్ శశి, అమ్మమ్మగారు చూస్తారు, కూల్, చూసావా నీ జీవితం నాశనం చేయాలనుకున్న ఆ దుర్మార్గులు ఎలా నాశనం అయ్యారో, ఇక నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు అంటూ ఆమె వెన్ను నిమిరి ధైర్యం చెప్పింది. వాటర్ తెచ్చి శశితో తాపించి, వెళ్ళు వెళ్ళి మీ అన్నయ్య పక్కన కూర్చో, ధైర్యంగా ఉంటుంది అంది. శశి అలాగే వెళ్ళి అభయ్ పక్కన కూర్చుంది. ఆమె భుజం మీద చెయ్యేసి తడుతూ ధైర్యంగా ఉండమన్నట్టు కళ్ళు ఆర్పాడు. అప్పుడు ధైర్యం వచ్చింది శశికి. సుమతి గారి వైపు తిరిగి, గ్రానీ, అతను మీ బంధువు కదా, వెళ్ళి పరామర్శించి వద్దాం అన్నాడు అభయ్. వాడు నా బంధువేంటి నాన్నా, నా బిడ్డల్ని పొట్టన పెట్టుకున్నాడు, వాడి మొహం చూడాలన్నా నాకు అసహ్యం అంది సుమతి గారు కళ్ళనీళ్లు పెట్టుకుంటూ. గ్రానీ, ఇన్నేళ్లుగా నిన్ను ఏడిపించాడు, ఇప్పుడు అదే ఏడుపు దేవుడు వాడిని ఏడిపిస్తున్నాడు. దేవుడు ఉన్నాడు అని వాడికి మనం దేవుడు ఉన్నాడు అని వాడికి నువ్వు గుర్తు చేయాలిగా, వెళ్దాం అని బ్రేక్ఫాస్ట్ చేసి సుమతి గారిని రిషి శశిని కూడా తీసుకుని వెళ్ళాడు. సర్వం కోల్పోయిన వాడిలా శూన్యంలోకి చూస్తూ కూర్చున్నాడు ఒక్కగానొక్క కొడుకుని పోగొట్టుకున్న రంగారాయ్ దంపతులు. ఎందుకో సంతోషంగా అనిపించింది సుమతి గారికి. రంగారాయ్ స్వయాన సుమతి గారి ఆడపడుచు కొడుకే. తమ ఆస్తి మీద కన్నేశాడు. అతడిని కాదని నా కూతురు ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుంది అని కక్ష కట్టి తన కొడుకు కోడల్ని పొట్టను పెట్టుకున్నాడు. తను ఈ చిన్న బిడ్డల్ని రక్షించుకోవటానికి వాళ్లతో ఊరు వదిలిపెట్టి పారిపోయి వచ్చింది. చాలా సంవత్సరాలుగా చాటుగా బ్రతుకుతోంది. తామెవరూ లేకపోవటంతో నేనే వారసుణ్ణి అని తమ ఆస్తినంతా ఆక్రమించుకొని తన పరం చేసుకున్నాడు. తర్వాత ఎక్కడో బ్రతుకుతున్న తన కూతుర్ని అల్లుణ్ణి కూడా తన అల్లుడి బంధువులతో చేతులు కలిపి వాళ్లను కూడా చంపించాడని ఈ మధ్యే తెలిసింది. కానీ వాళ్ళ వివరాలు పూర్తిగా తనకు తెలియలేదు. ఎందుకంటే తన కూతురు ఎవరినో ప్రేమించి తనకి కూడా చెప్పకుండా ఇంట్లో తెలియకుండా అతన్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఎందుకంటే వాళ్ళకి తమకి అంతకుముందు గొడవలు ఉన్నాయి. దాంతో నా కొడుకు నేను ఒప్పుకోలేదని ఇంట్లోంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంటి మొహం చూడలేదు. ఆ తర్వాత రిషి శశి భవిష్యత్తు కోసం తన ఊరి నుంచే పారిపోయి వచ్చింది. ఇక తనకు తన వాళ్ళెవరితో సంబంధాలు లేవు. అభయ్ పెద్దవాడయ్యే వరకు చాటుచాటుగా బ్రతికారు. ఆ తర్వాతే అతనికి తన కథంతా చెప్పింది. ఇలా దాక్కుంటే ఇంకా భయపెడతారు గ్రానీ, ఇలా దాక్కుంటే ఇంకా భయపెడతారు గ్రానీ అని తమ గురించి వెలుగులోకి తెచ్చాడు. ఈ మధ్యనే తనకి ఆత్మీయులుగా ఉన్న కొందరు బంధువుల్ని కలుసుకుంటుంది. వాళ్ళ ద్వారానే కూతురు విషయం కూడా తెలిసింది. అదంతా గుర్తుకొచ్చి ఒక నిట్టూర్పు విడిచింది సుమతి గారు. నా పిల్లల్ని పొట్టన పెట్టుకున్నాడు. మా ఆస్తి మొత్తం తన పరం చేసుకున్నాడు. ఆ ఉసురు ఊరికే పోతుందా? ఈరోజు అది అనుభవించటానికి ఎవడూ లేకుండా పోయాడు. ఆస్తి పోయినా నాకు వారసులు మిగిలారు. వాడు ఎవరూ లేని ఏకాకిగా మిగిలాడు అని నవ్వుకుంది. అతను ఎదురుగా వెళ్ళి కూర్చున్నారు. వాళ్ళని చూడటంతోనే కడుపు మండిపోయింది రంగారాయికి. వాళ్ళంతా తన్ని ఎగతాళి చేయటానికి వచ్చినట్లుగా అనిపించింది. కానీ ఇప్పుడు ఎవరినీ ఏమీ అనలేని పరిస్థితిలో ఉన్నాడు. గుర్రుగా సుమతి గారి వైపు చూసి తలదించుకున్నాడు. ఏంటి రంగా, ఇంకా మా మీద కోపమేనా? నేనేం చేశాన్రా? నా బిడ్డల్ని పొట్టన పెట్టుకున్నా, నా ఆస్తి మొత్తం ఆక్రమించుకున్నా, నిన్ను ఒక్క మాట కూడా అనలేదుగా. నీకు దూరంగానే ఉంటున్నాంగా. అయినా ఎన్ని అకృతాలు చేసి ఇంత సంపాదించి పెట్టావు. పాపం అనుభవించటానికి నీ తర్వాత ఎవ్వరూ మిగల్లేదు అంది.
ఏమీ అనలేక పళ్ళు నూరుకుంటూ కూర్చున్నాడు. ఏదో ఒకటి అనేవాడే, కానీ పక్కన చెట్టంత అభయ్ ఆమెకు రక్షణగా ఉంటే ఇంకేం మాట్లాడతాడు? అందుకే నోరు మూసుకుని కూర్చున్నాడు. శశివైపు చూశాడు. అతనికి చాలా కోపంగా అనిపించింది. దీని జీవితం నాశనం చేయాలనుకుంటే నా కొడుకే బుగ్గిపాలయ్యాడు. తామనుకున్నట్లే జరిగి ఉంటే ఈ పాటికి తాము ఆనందంలో మునిగి తేలుతూ ఉండేవాళ్లం. ఈ సుమతి కుటుంబం, ఈ సుమతి కుటుంబం, ఈ అభయగాడు అందరూ పరువు పోయిందని ఉరివేసుకుని చచ్చి ఉండేవాళ్ళు. ఎవ్వరూ లేని వాళ్ళకి తానే కర్మకాండలు చేయాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు నా కొడుకు కర్మకాండలే చేయాల్సి వస్తుంది అని అనుకుంటూ బాధగా కళ్ళు మూసుకున్నాడు. అంతే మామా, ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారు అని సామెత ఊరికే వచ్చిందా? నీలాంటి వాళ్ళని చూసే వచ్చింది. పాపం పుణ్యం తెలియని వాళ్ళని బాధ పెట్టాలనుకుంటే మనమే బాధపడాల్సి వస్తుంది. అయినా మామా, ఏంటి నీ కొడుకు గురించి టీవీలో అలా చెప్తున్నారు? అమ్మాయిల బిజినెస్ కూడా చేస్తున్నాడంట కదా. అలాంటి వాడు పోతే సంతోషించాలి గాని బాధపడతావేంటి అన్నాడు అభయ్. గుర్రుగా అతని వైపు చూసి తల పక్కకు తిప్పాడు. శశి రిషిల భుజాల మీద శశి రిషిల భుజం మీద చేతులు వేసి, నా కుటుంబానికి అండగా నేనున్నాను, నా కుటుంబానికి అండగా నేనున్నాను. ఎవరైనా సరే వాళ్ళని టచ్ చేయాలని చూసినా కాల్చి బూడిద చేస్తాను అని సీరియస్గా చెప్పి, టేక్ కేర్ మామా, కొడుక్కి అడ్డమైన సలహాలిచ్చి అడ్డదారిలో నడిపించి వాడి అంతానికి నువ్వు కూడా ఒక కారణమయ్యావు. ఇకనైనా బుద్ధిగా ఉండు, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో. అసలే కొడుకు పోయిన బాధలో ఉన్నావు. ఏ హార్ట్ అటాకో వచ్చిందంటే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గరే కొట్టేసింది. ఎంత సొమ్ము ఉన్నా అది ప్రాణాలను మాత్రం వెనక్కి తీసుకురాలేదు. కొడుక్కి తోడుగా నువ్వు కూడా పోతావు అని వంకరగా నవ్వుతూ అక్కడ నుంచి బయటకు నడిచాడు. అంటే అంటే వీడేనా వీడేనా నా కొడుకుని నా కొడుకుని అంటూ కూలబడ్డాడు. చేపలా గిలగిలా కొట్టుకుంటున్నాడు. మూతి వంకరపోయింది. ఒక కాలు ఒక చెయ్యి పక్కకి తిరిగిపోతున్నాయి. అప్పటికే అభయ్ సుమతి గారిని రిషి శశిల్ని కారు ఎక్కించుకొని అక్కడి నుంచి ముందుకు కదిలాడు. ఇదండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథపైన మీ ఈ కథపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram స్మితా స్టోరీస్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.